పూజ గదిలో ఉన్న దేవుని పటాలను మనం ఎన్ని రోజులకు శుభ్రం చేసుకోవాలి? ఇంట్లో పరమ పవిత్రమైన ప్రదేశం దేవుని గది. అయితే ఈ దేవుడి గదిని శుభ్రం చేసేటప్పుడు కొన్ని నియమాలు పాటిస్తే మంచిదని పండితులు సూచిస్తారండి. మనం నిత్యం ఇంట్లో దేవుణ్ణి పూజిస్తూ ఉంటాం. కష్టాలు, ఆర్థిక బాధలు, అనారోగ్యాలు దరి చేరకుండా ఉండాలని మనం దేవుణ్ణి పూజిస్తాం. అయితే చాలామందికి దేవుని పూజ గది ఎప్పుడు శుభ్రం చేయాలి, ఎలా శుభ్రం చేయాలో తెలియదండి. పూజ గదిని శుభ్రం చేసే విధి విధానాలు తెలియక దేవుని అనుగ్రహానికి బదులు ఆగ్రహానికి లోనై ఇబ్బందులు గురవుతూ ఉంటారు. అసలు దేవునికి గది ఏ వారం శుభ్రం చేసుకోవాలి, ఎలా శుభ్రం చేసుకోవాలి, ఎలాంటి పద్ధతులు పాటిస్తే దేవుని అనుగ్రహం మన మీద ఉంటుంది అనే వివరాల గురించి పూర్తిగా ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. హిందూ పురాణాల ప్రకారం శుభ్రంగా చక్కగా ఉన్న ఇంటికి మాత్రమే దేవుని దర్శనం లభిస్తుంది. కాబట్టి ఇంటిని ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకుంటూ పూజ గదిని అలంకరించుకోవడం వల్ల భగవంతుడు ఇంటికి తప్పక వస్తాడండి. ఇంటిని శుభ్రపరచుకోవడంలో భాగంగా పూజ గదిని శుభ్రపరచడం చాలా అవసరం. కాకపోతే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుందండి. మంగళవారం నాడు కానీ, శుక్రవారం నాడు కానీ, అమావాస్య నాడు కానీ దేవుని పటాలు అస్సలు క్లీన్ చేయకూడదు. శనివారం రోజు దేవుని పటాలు శుభ్రం చేస్తే చాలా చాలా మంచిది. దేవుని గదిని శుభ్రపరచడానికి చీపురును ఉపయోగించకూడదండి. ఏదైనా సరే వెట్ క్లాత్ అంటే తడి బట్టతో క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆడవారికి నెలసరి సమయం తర్వాత శుభ్రంగా తలస్నానం చేసి ఇంటిలో పసుపు నీళ్లు చల్లి ఆ తర్వాత దేవుని పటాలను శుభ్రంగా తుడిచి గంధమ కుంకుమ పెట్టుకుని అలంకరించుకోవాలి. నీళ్లతో కడిగిన పువ్వులను పూజలో ఉపయోగించకూడదని చెప్పి చెప్తూ ఉంటారండి. పారిజాత పుష్పాలు తప్ప ఏ పూలు కూడా కింద పడినవి దేవునికి వాడకూడదు. ఇక నిత్య పూజలు చేసేవారు ఖచ్చితంగా తలస్నానం చేయాలా అనే నియమం ఏమీ లేదండి. స్త్రీలు పాపిట మీద గంగమ్మ తల్లి నివాసం ఉంటుంది కాబట్టి స్త్రీలు పాపిట మీద కుంకుమ బొట్టు పెట్టుకొని పూజ చేస్తే చాలా చాలా మంచిది. ఎండిన పూలను పూజ గదిలో ఉంచడం ఏ మాత్రం కూడా మంచిది కాదు. ఎందుకంటే ఎండిన పూలు ఉన్న చోట నెగిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. పూజ చేసేటప్పుడు అగరబత్తులు వెలిగిస్తాం. వెలిగించిన అగరబత్తులకు పొగ రావాలని చాలామంది నోటితో ఊదుతూ ఉంటారు. కానీ నిజానికి అలా ఊదకూడదండి. ధూపం వెలిగించిన తర్వాత దాన్ని అలానే వదిలేయాలి. అప్పుడు మాత్రమే మంచి జరుగుతుంది. అలా కాకుండా నోటితో ఊదితే దోషం జరిగి ప్రమాదం ఉంది. నిత్య దీపారాధనలో 3 అగరబత్తులు వెలిగిస్తే చాలా మంచిది. మనం పూజ చేసేటప్పుడు దేవుని ఫోటోల దగ్గర ధనాన్ని ఉంచుతూ ఉంటాం. కానీ అలా ఉంచకూడదు. పూజ ప్రారంభించే ముందు పూజ మందిరం దగ్గర బియ్య పిండితో అష్టదళ ముగ్గులు వేసుకోవాలి. నిలబడి అస్సలు పూజ చేయకూడదు. చక్కగా కూర్చుని పూజ చేసుకోవాల్సి ఉంటుంది. పూజ చేసేటప్పుడు ముందుగా ఇల్లంతా పసుపు నీళ్లు జల్లుకోవాలండి. స్త్రీలు కాళ్ళకి రాసుకుని పసుపు కంపల్సరీగా రాసుకోవాల్సి ఉంటుంది. పాపిట కుంకుమ పెట్టుకుని పూజ చేయాలి. స్త్రీలు మంగళవారం నాడు పూజ చేస్తే చాలా చాలా మంచిదండి. ఆ పూజలో వచ్చిన రాని మంత్రాలు చదవకూడదు. తప్పుగా మంత్రాన్ని చదివితే మంచిది కానే కాదు. శ్రీరామ పట్టాభిషేకం ఉన్న దేవుని ఫోటో తప్పనిసరిగా మన పూజ గదిలో ఉండాలండి. చేతిలో ఫ్లూట్ ఉన్న కృష్ణుడి విగ్రహం పూజ గదిలో ఉండకూడదు. పూజ గదిలో లక్ష్మీదేవి ఫోటో ముందు ఒక చిన్న గిన్నెలో బియ్యం పోసి ఉంచితే అదృష్టం వస్తుంది మనకి. శివపార్వతులు కలిసి ఉన్న ఫోటో పూజ గదిలో ఉంటే వివాహ జీవితంలో సమస్యలు అనేవి లేకుండా ఉంటాయి. పూజ గదిలో ఉండే వినాయకుడి ఫోటో వినాయకుని తొండం ఎడమవైపు తిరిగి ఉండేలా చూసుకోవాలి. ఎవరికైనా సరే ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నారనుకోండి, ఎప్పటికీ ఆర్థిక ఇబ్బందులు తొలగకపోతే గురువారం రోజు ఇంట్లో రావి ఆకులతో పూజ చేయాల్సి ఉంటుంది. ఒక రావి ఆకు తెచ్చి శుభ్రంగా కడిగి పసుపుతో ఓం శ్రీ హ్రీ శ్రీ నమః అనే మంత్రాన్ని రాయాల్సి ఉంటుంది. అనంతరం ఆ ఆకును లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టి పూజ చేసుకోండి. పూజ చేసిన తర్వాత దీన్ని దైవ ప్రసాదంగా భావించి ఈ ఆకును డబ్బులు పెట్టుకునే ప్లేస్లో ఉంచుకోవాల్సి ఉంటుంది. ఈ పరిహారం చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. మహిళలు జుట్టు విరబోసుకుని పూజ అస్సలు చేయొద్దు. ఇలా చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. అలాగే భర్త కూడా మంచిది కాదని చెప్పి పండితులు చెప్తున్నారు. స్త్రీలు జుట్టు విరబోసుకుని భర్తకి కనపడరాదు. అలా కనపడితే భర్తకి గండం. ముఖ్యంగా పూజ గదిలో రాగి చెంబును ఖచ్చితంగా ఉంచుకోవాలి. లేదంటే రాగి వస్తువులలో ఏదో ఒకటి ఖచ్చితంగా పూజ గదిలో ఉంచుకోవాలండి. నువ్వుల నూనె లేదా నెయ్యితో దీపారాధన చేయడం అనేది చాలా చాలా మంచిది. కొందరి ఇళ్లలో దేవుడి పటాలు వంగిపోవడం, బూజు పట్టడం, లేదంటే అద్దాలు పగిలిపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. అయితే అటువంటి దేవుడి పటాలు ఇంట్లో పెట్టుకుని పూజ అస్సలు చేయకూడదు. అమావాస్య, ఆదివారం రోజుల్లో ఖచ్చితంగా దుర్గా స్తోత్రాన్ని పఠించాలి. ఇలా చేస్తే దుర్గమ్మ అనుగ్రహంతో మీకు అఖండ రాజయోగం లభిస్తుంది. పూజ పూర్తయిన తర్వాత చివరిగా దేవునికి నమస్కరించి ప్రదక్షిణ అనేది తప్పకుండా చేయాల్సి ఉంటుంది. మంగళవారం మరియు శుక్రవారం రోజుల్లో ఇంట్లో పూజ అస్సలు దులపకండే. ఇలా చేస్తే ఏలినాటి శని మిమ్మల్ని పట్టి పీడిస్తుంది. ఉదయం నిద్ర లేవగానే 21 సార్లు గం గణపతియే నమః అని తలచి మంచం దిగాలి. అలాగే రాత్రి వేళ పడుకునే ముందు 11 సార్లు ఓం నమః శివాయ అని తలుచుకుని నిద్రపోవాలి. ఆ విధంగా చేస్తే చాలా మంచిది. ఇలా నిత్యం చేస్తే మీపై దేవుని అనుగ్రహం ఖచ్చితంగా ఉంటుందండి. తలస్నానం చేశాక వారానికి ఒక్కసారైనా సరే తల వెంట్రుకలకు సాంబ్రాణి పొగ వేసుకుంటే చాలా చాలా మంచిది. ఎందుకంటే మన పైన పడే చెడు దృష్టి అంతా మన వెంట్రుకలకు అంటి ఉంటుందంట. కనుక వెంట్రుకలకు సాంబ్రాణి పొగ వేస్తే చెడు దృష్టి తొలగిపోతుంది. తాబేలు విగ్రహాన్ని పూజ గదిలో ఉత్తరం వైపు ఉంటే కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులు పోయి సంతోషం వెల్లివిరుస్తుంది. పూజ గదులు విడిగా లేని వారు పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటోని ఇంట్లో ఎప్పుడూ పెట్టుకోకూడదండి. మీ ఇంటికి దుష్టశక్తులు రాకుండా ఉండాలి అంటే మీ ఇంటి ప్రధాన ద్వారం పైన పంచముఖ హనుమాన్ చిత్రాన్ని తగిలించుకోండి. ఈశాన్య దిక్కులో ఈశ్వర స్థానం కాబట్టి ఈశాన్య దిశలో కూర్చున్న ధ్యానం చేయడం వలన ఈశ్వరానుగ్రహం ఎల్లవేళలా మీకు ఖచ్చితంగా ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much.